బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలులో ఈ నెల 16న ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. స్టేట్ గెస్ట్ హౌస్లో కర్నూలు, నంద్యాల జిల్లాల కలెక్టర్లతో పాటు మంత్రులు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రధాని పర్యటన సందర్భంగా తీసుకోవాల్సిన భద్రతాపరమైన జాగ్రత్తలపై వారు సమాలోచనలు చేస్తున్నారు. నన్నూరు టోల్ ప్లాజా సమీపంలో బహిరంగ సభకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు తెలుస్తోంది. క్యాంపు నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వరకు ప్రధాని రోడ్ షో ఉన్న నేపథ్యంలో సెక్యూరిటీ ఏర్పాట్లపై అధికారుల మధ్య చర్చ కొనసాగుతోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు. మల్లికార్జున, చెప్పండి, కర్నూలులో ఈ నెల 16న ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ఉన్నది. దానికి సంబంధించి ఇక స్టేట్ మొత్తం మంత్రులు, కలెక్టర్లు అలాగే అందరూ కూడా సమావేశమై చర్చిస్తున్నారు. భద్రతపరమైన జాగ్రత్తలపై వారు ఆలోచిస్తున్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
మనం చూసుకోవచ్చు, ఈ నెల 16వ తారీఖున కర్నూలు జిల్లా పర్యటనకు ప్రధాని ఇక్కడికి వస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కూడా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో ఈ రోజు మనం చూసుకుంటే స్టేట్ గెస్ట్ హౌస్ లో రెండు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, మంత్రులు అనగాని సత్యప్రసాద్తో పాటుగా టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి, మిగతా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా స్టేట్ గెస్ట్ హౌస్ అయితే సమీక్ష సమావేశాన్ని అయితే నిర్వహిస్తారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో కర్నూలు సి క్యాంప్ నుంచి కూడా నంద్యాల చెక్ పోస్ట్ వరకు ప్రధానమంత్రి రోడ్ షో నిర్వహించున్నారు. నేపథ్యంలో కూడా అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు చేపట్టారని చెప్పవచ్చు. పోలీసు అధికారులు ఇప్పటికే ఆ ప్రాంతాల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి వారి డేటా కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో 16వ తారీఖున నరేంద్ర మోడీ గారు ఈ ప్రాంతానికి వస్తున్నారని చెప్పవచ్చు. అయితే నన్నూరు టోల్ ప్లాజా దగ్గర కూడా 4000 మందితో కూడా ఒక సమావేశాన్ని కూడా ఆయన నిర్వహిస్తారని తెలుస్తుంది. ఈ క్రమంలో కూడా నన్నూరు టోల్ ప్లాజా వద్ద ఉన్నటువంటి సభా ప్రాంగణాన్ని కూడా అధికారులు అక్కడికి వెళ్లి అక్కడ పర్యటించున్నారని చెప్పవచ్చు. అక్కడ భద్రతా సమీక్ష కూడా చేసేటువంటి అవకాశం కనపడుతోంది. పూర్తి స్థాయిలో రెండు జిల్లాలకు సంబంధించి రెండు జిల్లాల పరిధిలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి జిల్లా కలెక్టర్లతో పాటుగా ఎస్పీలు, అదేవిధంగా మంత్రులు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ప్రస్తుతం అయితే సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో 10వ తారీఖు అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాలో పర్యటించున్నారని మనం చెప్పవచ్చు.
అయితే మల్లికార్జున, క్యాంప్ నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వరకు ప్రధాని రోడ్ షో ఉంది. దానికి సంబంధించి సెక్యూరిటీ కావచ్చు, అలాగే అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది పోలీసుల బందోబస్తు ఉండొచ్చు?
ప్రధానమంత్రి పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు కూడా చాలా ఇష్యూ అవుతుంది కాబట్టి నేపథ్యంలో కూడా భద్రతాపరమైనటువంటి చర్యలు ఏం తీసుకోవాలి అనే అంశం పైన కూడా క్షుణ్ణంగా పోలీస్ అధికారులు దీనిపైన సమీక్ష నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసేటువంటి అవకాశం కనబడతా ఉంది. స్పెషల్ పార్టీ పోలీసుతో కూడా అడుగడుగున కూడా పహారా కాసేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో సీక్యాంప్ నుంచి మన కర్నూలు సీక్యాంప్ రైతు బజార్ నుంచి కూడా రోడ్ షో ప్రారంభమవుతుంది. నంద్యాల చెక్ పోస్ట్ వరకు కూడా ఈ రోడ్ షో ప్రారంభమవుతుంది. కాబట్టి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా పోలీస్ అధికారులు ఇప్పటి నుంచి తమ ఆధీనంలోకి తీసుకురాని చెప్పవచ్చు. అక్కడ సోదాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా భద్రతా ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తి చేస్తారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా 16 తారీఖు కంటే ముందు కూడా పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాలు నన్నూరు దగ్గర నిర్వహిస్తున్నటువంటి సభ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ రోడ్ షోకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో సమీక్ష జరుగుతూ ఉంది. ఏ రూట్ లో ఏ ఆఫీసర్లు ఉండాలి, ఎంతమంది పోలీసులు అక్కడ ఉండాలన్న దానిపైన కూడా పూర్తి స్థాయిలో చర్చ కొనసాగుతోంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి సమావేశం ప్రస్తుతం కర్నూలు స్టేట్ గెస్ట్ హౌస్ లో కొనసాగుతుంది. మరికొద్ది సేపట్లో కూడా మంత్రులు ఎంతమందిని పోలీసులు అక్కడ ఏర్పాటు చేస్తారు, ఎంతమంది సెక్యూరిటీ ఉంటుందనే అంశాలపైన కూడా మీడియాకు వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే సమీక్ష సమావేశం అయితే స్టేట్ గెస్ట్ హౌస్ లో కొనసాగుతుందని చెప్పవచ్చు.
Mallikarjuna, right, thank you Mallikarjuna.